అందుకే ఇలా పాపాల నుండి దేవుడు మనం రక్షిస్తున్నాడు గనుక ఈ భూమి పైన వచ్చిన దేవుని కుమారునికి దేవుడు పెట్టిన పేరేంటంటే, అక్కడ చదువుతాం మనము, దేవుడు పెట్టిన పేరేంటంటే గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. అంటే యేసు అని పేరు, యేసు అంటే దాని పేరుకు అర్థం ఏంటి? యేసు అనే పేరుకు అర్థం ఏంటంటే రక్షకుడు. ఓకే, పాపాల నుండి మనం రక్షించేవాడు. యేసు అనే పదానికి, యేసు అనే పేరుకు అర్థం ఏంటంటే రక్షకుడు. చాలా మందికి ఈ పదానికి అర్థం తెలియక ఎవరు పడితే వాళ్ళు పేర్లు పెట్టేసుకుంటున్నారు ఈ కాలంలో. చాలా మందికి ఈ పేరు బాగుంది, ఈ పేరు బాగుందని చాలా మంది పేర్లు పెట్టేసుకుంటున్నారు. కానీ పెట్టుకున్న తర్వాత ఎలా బ్రతుకుతారంటే యేసులా బ్రతకరు. యేసులా బ్రతకరు. ఎలా బ్రతుకుతున్నారు? తాగుబోతులా బ్రతుకుతున్నారు. ఓకే, గొడవలు చేసేవారుగా బ్రతుకుతున్నారు. ఇలా దేవుని అస్సలు పట్టించుకోకుండా బ్రతుకుతున్నారు. కానీ పేరు మాత్రం ఏంటి? యేసు అని పేరు పెట్టుకున్నారు. ఓకే, పేరు పెట్టుకోవడంలో తప్పేం లేదు. కానీ పేరు పెట్టుకున్న తర్వాత మీరు దేవుని కోసం బ్రతకకపోతే, ఇతరులను మనం రక్షించకపోతే ఆ పేరుకి అస్సలు అర్థమే లేదు. యేసుక్రీస్తు తనకు రక్షకుడు అని పేరు పెట్టుకున్నాడు. ఓకే, యేసుక్రీస్తు తనకు రక్షకుడు అని పేరు పెట్టుకున్నాడు. అదే విధంగా ఆయన బ్రతికాడు. ఎలాగైతే ఆయన పేరుందో అలాగనే ఆయన జీవితం ఉంది. అందుకే యేసుక్రీస్తు భూమి మీద ఉన్నప్పుడు అనేకులను రక్షించడానికి చాలా భూమి పైన కష్టపడ్డాడు. ఆయన మన కోసం తన రక్తాన్ని కార్చాడు, సిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు. ప్రాణం పెట్టక ముందు ఎన్నో మాటలు చెప్పాడు, ఎన్నో సందేశాలను ఇచ్చాడు, ఎన్నో అద్భుతమైన సంగతులు చెప్పాడు. ఎందుకంటే వాటిని విని మనం విశ్వసించి మనం ఆయన రక్షణను మనం ఒప్పుకొని దేవుని దగ్గర రావాలని ఎన్నో మాటలు చెప్పాడు. సో ఆయన పనిని ఆయన చేశాడు. సో ఆయన రక్షకుడని ఆయన నిరూపించుకున్నాడు. కానీ మనం ఏంటంటే మనం రక్షణలో ఉన్నా కూడా రక్షణలో లేని వారుగానే ఉన్నాం. ఓకే, రక్షణ పొందిన తర్వాత కూడా రక్షణలో లేని వారుగానే ఉన్నాం. ఎందుకంటే మనము క్రీస్తులో వచ్చిన తర్వాత కూడా కొందరు ఎలా ఉన్నారంటే లోకంలోనే బ్రతుకుతున్నారు. దేనికోసం ఆలోచన లేదు, దేని పనుల కోసం ఆలోచన లేదు, దేనికోసం ఏదైనా చేయాలని ఆలోచన లేదు. ఓకే, కేవలం ఏందని చర్చికి వెళ్ళాలి, రావాలి, ఇంతటితోనే వాళ్ళ జీవితాన్ని ఏం చేస్తారంటే ముగించుకుంటున్నారు. కానీ దీని తర్వాత కూడా ఏదైనా చేయాలి, రక్షణ కార్యక్రమాలు చేయాలి, రక్షించే పనులు ఏదైనా చేయాలని ఆలోచించారు. ఈరోజు బైబిల్ స్టడీ స్టార్ట్ చేసామంటే ఎందుకు స్టార్ట్ చేసామంటే రక్షించడానికి. ఓకే, ఏ పని పాట లేదని ఇక్కడ మనం బైబిల్ స్టడీలో జాయిన్ అవ్వలేదు. ఓకే, ఈ బైబిల్ స్టడీని మనము స్టార్ట్ చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే రక్షణ పొందడానికి, ఇతరులను రక్షించడానికి. ఓకే, రక్షించడానికి మనం ఏమయ్యామంటే జాయిన్ అయ్యాం. సో మనం కూడా ఎలా ఉండాలంటే యేసుక్రీస్తు మనల్ని రక్షించడానికి మన కోసం వస్తే ఆ రక్షించే పని దేవుడు మనకు కూడా ఇచ్చాడు. యేసుక్రీస్తు సువార్త ప్రకటించి వెళ్ళిపోయినాడు. ఆ సువార్తను ఏం చేశాడంటే దేవుడు మనకు అప్పగించాడు. ఓకే, ఆ సువార్తను దేవుడు ఏం చేశాడంటే మనకు అప్పగించాడు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆ సువార్తని, యేసుక్రీస్తు చెప్పిన మాటలే, ఓకే, ఆయన జననం, ఆయన మరణం, ఆయన పునరుత్థానం, ఓకే, ఆయన పరలోకంలో ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడు, ఇవన్నీ విషయాలు కూడా ఎవరు చెప్పాలి?
మనము చెప్పాలి. ఓకే, సో యేసుక్రీస్తు ఇంత అద్భుతంగా ఆయన జన్మ తీసుకున్నాడు ఎందుకోసం అంటే ఆయన జన్మ అద్భుతమని మనం ప్రజలకు తెలియజేయాలి. ఓకే, ఆయన కేవలం సామాన్యమైన మనుషుడు కాదు, ఆయన రక్షకుడు, ఆయన దేవుడు, ఆయన ఈ లోకాన్ని కలిగించాడు, సృష్టించేశాడని ఇలా ఆయన గురించి ఏం చేయాలి, ఆయన జన్మ గురించి చెప్పి, ఆయన జన్మ అద్భుతమైన జన్మ, అది కేవలం సామాన్యమైన జన్మ కాదని ఆయన జన్మ గురించి అద్భుతంగా చెప్పాలి, ఆయన జీవితం గురించి అద్భుతంగా చెప్పాలి. ఓకే, ఆయన ఎందుకు వచ్చాడని కూడా చెప్పాలి, ఆయన రక్షకుడు అని కూడా చెప్పాలి మనం. ఓకే, మన పాపాల నుండి రక్షిస్తాడని, నరకం నుంచి రక్షిస్తాడని ఇలాంటి మాటలు ఏం చేయాలంటే ఇతరులకు కూడా తెలియచేయాలి. సో ఇలాంటి పనులు మనం ఉండాలంటే మనం ఖచ్చితంగా ఏం చేయాలంటే బైబిల్ స్టడీలో తప్పనిసరిగా జాయిన్ అవ్వాలి. ఒక్కొక్క పాయింట్ని మనం నేర్చుకోవాలి. ఒక్కొక్క పాయింట్ని నేర్చుకున్న తర్వాత ఇతరులకు కూడా మనం చెప్పడానికి ప్రయత్నించాలి. సో దేవుడు మనకు ఒక చిన్న ప్లాట్ఫామ్ ఇచ్చాడు. ఓకే, చిన్న పని మనకి ఇచ్చాడు. ఓకే, ఈ బైబిల్ స్టడీలో జాయిన్ కాకముందు మీరు ఎలా ఉన్నారో నాకు తెలియదు. ఓకే, మీ ఆలోచన ఏంటి, మీ మైండ్ సెట్ ఏంటి, మీరు దేవునిలో ఎందుకున్నారో నాకు తెలియదు. ఎందుకంటే చాలామంది క్రైస్తవులు ఎలాంటి వారంటే వాళ్ళు క్రీస్తులో ఉన్నారు, కానీ క్రీస్తుకు సంబంధించిన ఏ పనిలో వాళ్ళకి మైండ్ లేదు, ఏ పని కూడా మైండ్ లేదు. వాళ్ళకు ఉంటే మహా ఒకటే, ఆదివారం చర్చికి వెళ్ళాలి, వెళ్ళిన తర్వాత ఏం చేయాలంటే నా పని నేను చేసుకోవాలి, ఇంతనే మైండ్ సెట్ వాళ్ళది ఉంది. కానీ ఈ బైబిల్ స్టడీలో జాయిన్ అయిన మీరు అందరూ కూడా మీరు ఎక్కువ ఆలోచించాలి, దీనికంటే మీరు ఎక్కువ ఆలోచించాలి. జస్ట్ బైబిల్ స్టడీ జాయిన్ అవ్వడం కాదు, మీరు ఇక్కడ వాక్యం కూడా నేర్చుకోవాలి, ఆరాధన కూడా నేర్చుకోవాలి, ప్రార్థన కూడా నేర్చుకోవాలి. రాబోయే దినాల్లో మీరు కూడా వాక్యం చెప్పేవారుగా ఉండాలి. అదేవిధంగా చాలా మందిని మీరు ఏం చేయాలంటే ఈ బైబిల్ స్టడీలో మీరు కూడా జాయిన్ చేయాలి. ఓకే, ఈరోజు ఒక 10 మంది మనం ఉన్నాం. ఓకే, సో మీరు ఏం చేయాలంటే మీరు కూడా జాయిన్ అవుతూ ఇతరులను కూడా మీరు ఏం చేయాలి, జాయిన్ చేయాలి. ఇతరులను కూడా రక్షించడానికి మీరు ఏం చేయాలి, ఈ వీడియోలు వాళ్ళకి షేర్ చేయాలి, వాళ్ళకి వాట్సాప్లో షేర్ చేయాలి, పర్సనల్గా వాళ్ళకి ఫోన్ చేసి కూడా మీరు వాళ్ళకి చెప్పాలి బైబిల్ స్టడీ ఉంటుంది, మీరు ఖచ్చితంగా రండి, దేవుని వాక్యం వినండి, దేవుని ఆరాధించండి, స్తుతించండి. ఓకే, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, దేవుడు మీ జీవితంలో ఎన్నో మేలు చేస్తాడని మీరు ఖచ్చితంగా ఇవన్నీ మాటలు కూడా మీరు ఏం చేయాలంటే ఇతరులకు మీరు తెలియజేయాలి. ఇలా ఉంటేనే మనం నిజంగా నిజమైన క్రైస్తవులు దేవునికి ఉపయోగపడే మనం దేవుని పిల్లలు అవుతాం. కనుక యేసుక్రీస్తు జన్మ ఇంత గొప్ప జరిగిందని మన కోసమే జరిగింది. ఓకే, యేసుక్రీస్తు రక్షకుడైనాడు ఎందుకంటే మన కోసమే అయ్యాడు. సో ఈ సువార్త మనం ఏం చేయాలంటే ఇతరులకు మనం ఏం చేయాలంటే తప్పనిసరిగా మనము ప్రకటించాలి. ఇదే పనిలో మనం ఏం చేయాలంటే మన జీవితాంతం కూడా మనం ఉండాలి. ఓకే, సో ఇంతటితో ఈ వాక్యాన్ని ముగిస్తాను. మంగళవారం మరలా మనం రెండో అధ్యాయం మనము ధ్యానిస్తాం. ఓకే.